గైడ్ ఉందా? ఈ రెండు కంపెనీ కానీ
నెంబరు సిక్స్టీన్ అయిపోయింది. సెవెంటీన్ అంతే.
సిక్స్ నైన్ ఆహా, ఇంటర్ పైన అయిపోయిందా? ఎయిటీన్ కనెక్షన్ ఫిఫ్టీ వన్
ఒకటి
ఎవరిది?
కనెక్షన్ లేదు, కనెక్షన్
అది ముందు ఉండాలి కనెక్షన్ వేరే
ఛార్జింగ్ పెట్టాను. వన్ టూ ఫైవ్ అలా మధ్యలో ఇంకొక ల్యాండ్ ఇది కూడా లేదు.
మాస్టర్
ఇప్పటికే నైంటీ నైన్ పాయింట్
సిక్స్టీ నైన్.
పదునాలుగు భువన భాండాలలో ఎవరు ఏమి తప్పు తలంచినా, ఎవరు ఏమి తప్పు చేసినా మా చిత్రగుప్తుల వారి చిట్ట ఎక్కవలసిందే, మా సభకు రావలసిందే, మా చేత ఏముండ శిక్ష పడవలసిందే. ఏమంటావు చిత్రగుప్త? చిత్రగుప్త, ఏమిటి నీ ఏమరపాటు?
మహాప్రభు, క్షమించండి మహాప్రభు.
ఆ
పద్నాలుగు మన్వంతరాల నుంచి చూస్తూనే ఉన్నాను స్వామి.
చూస్తున్నావు, వస్తున్నారు వస్తున్నారు.
పాపులు వస్తూనే ఉన్నారు, చీమల కుట్టుల్లా వస్తున్నారు. సంఖ్య తగ్గట్లేదు స్వామి, పెరుగుతూనే ఉంది రోజు రోజు.
నాయనా, ఇది కలియుగం నాయనా, వస్తూనే ఉంటారు,
భూలోకంలో పాపాలు పెరిగిపోతూనే ఉన్నాయి స్వామి.
పెరుగుతున్నాయి.
పద్నాలుగు మన్వంతరాల నుంచి చూస్తూనే ఉన్నాను స్వామి. నాకు రెండు వారాలు సెలవు మాత్రం మీరు కేటాయించట్లేదు స్వామి.
చిత్రగుప్త, నీ రెండు వారాలు సెలవా, రెండు వారాలు సెలవు అని చెప్పి నా తులాభారం పెంచుతున్నావు. పాపిని ప్రవేశపెట్టు.
చిత్తం మహాప్రభు. ఎవరక్కడ ఎవరు భటులు? డలాస్ నాగేశ్వరరావుని ప్రవేశపెట్టండి, పాపిని ప్రవేశపెట్టండి.
ఈ పాపి చేసిన తప్పిదమేమి?
ఈయన డలాస్ నాగేశ్వరరావు స్వామి.
ఆహా
ఈయన డలాస్ నాగే డలాస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ స్వామి.
ఆహా
ఈయన భారతదేశం నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ తీసుకొచ్చి ఫేక్ ఎక్స్పీరియన్స్ పుట్టించి.
ఆహా ఆహా, ఫేక్ ఎక్స్పీరియన్సా?
అవును మహాప్రభు, ఉద్యోగాలు ఇస్తానని ఉద్యోగాలు ఇవ్వక డబ్బులు బాగా సంపాదించాడు స్వామి.
ఆహా, ఆహా, ఆ, లోభి అనమాట.
ఈ మరియు ఈయన తప్పిదము భార్య పట్ల శ్రద్ధ లేదు స్వామి.
భార్యా విధేయుడు కాదనమాట. చిత్రగుప్త రాసుకోను ఇక్కడ కుంభీపాకం, అమిశ్రం, రౌరవం అన్ని తర్వాత నూనెలో కూడా వేయించేసాడండి.
కుటుంబం పట్ల కుటుంబం పట్ల
ఆగండి ఆగండి యమధర్మరాజా, ఇక్కడ నెల రోజుల నుంచి చూస్తూనే ఉన్నాను.
చూస్తున్నావు?
మీరు పాపిని ప్రవేశపెట్టాలన్న ప్రతిసారి చిత్రగుప్తుల వారు రెండు వారాలు సెలవా, రెండు వారాలు సెలవా.
అబ్బా,
అది మీరు విని మీ పళ్ళీలందరూ మీ పుస్తకం, మీ తల భారం, ఆయన సెలవు బేరం ఇచ్చే మంచి సొల్యూషన్ ఉంది, చెప్పమంటారా?
అబ్బా,
మహాప్రభు ఈయనేదో సెలవు బేరం అంటున్నాడు చూడండి మహాప్రభు.
నాయనా చెప్పు.
యమలోక ఆధునీకరణ ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తాం. ఇక్కడ జరిగే పనులు పద్ధతులు అన్నీ ఆటోమేట్ చేసేద్దాం యమధర్మరాజా.
ఆహా,
మహాప్రభు ఆటోమేషన్ అంటున్నాడు మహాప్రభు.
అవును,
ఇంద్రలోకం ఇంద్రలోకం కూడా ఆటోమేషన్ చేస్తున్నారని వినికిడి స్వామి.
అవునా నాయనా?
పద్నాలుగు మన్వంతరాల నుంచి చూస్తూనే ఉన్నాను స్వామి.
అయ్య బాబోయ్,
ఆటోమేషన్ చేస్తేనైనా మనకి పనిభారం తగ్గుతుంది.
నాయనా చిత్రగుప్త, నీ రెండు వారాల సెలవ పనిభారం అని చెప్పి నా తలభారం పెంచుతున్నావు.
ఈ
కాసేపు ఆపు
ఈ పుస్తకాలు చెదలు పట్టిపోతున్నాయి స్వామి. ఆటోమేషన్ చేస్తేనైనా మనకి పనిభారం తగ్గుతుంది స్వామి.
నాయన. నీ పుస్తకాలు కాదు నాయన, నా బుర్ర చెదబడుతోంది. కాసేపు ఆపు. కానీ ఏదో తడుతోందయ్యా, ఏదో ఆటోమేషన్ ఆధునీకరణ అంటున్నాడు. నా భక్తుడు ఇంద్రుడు ఇంద్రలోకంలో ఏదో ఆధునీకరణ చేస్తున్నాడని చెప్పి చారులు చెప్పగా విన్నాను. చిత్రగుప్త, నువ్వు కూడా విన్నావు కదా?
అవును స్వామి.
ఆ అదొక్కటే కాదు, ఏదో అమెరికా ఖండం నుంచి స్టీవ్ జాబ్స్ అని చెప్పి ఎవరో గొప్ప మహా వ్యక్తి వచ్చి ఆయన ఆధ్వర్యంలో ఏదో బాగా ఆధునీకరణ చేస్తున్నాడని విన్నాను. నాకు కూడా నువ్వు రెండు వారాలు సెలవా రెండు వారాలు సెలవా అని చెప్పి పీక్కు తినేస్తున్నావు అని చెప్పి భారం ఎక్కువ అవుతుందని చెప్పి యమలోకం కూడా ఆధునీకరణ చేస్తే ఎలా ఉంటుందని చెప్పి మంచి సలహా వచ్చిందయ్యా. అసలు నీకు దీనికి ఉన్న అర్హతలేమి?
నేను ప్రాజెక్ట్ లీడర్ని, chief architect. Steve Jobs, Satya Nadella, Sundar Pichai లాంటి పెద్ద పెద్ద వ్యక్తులతో పెద్ద పెద్ద కంపెనీలో చాలా ప్రాజెక్ట్స్ చేశాను.
ఆహా, అసలు నీకు కావలసిన అనుకరణలేమి?
నాకు మంచి కత్తులు లాంటి చాకులు లాంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావాలి.
అబ్బా,
మహా
వాళ్ళు Chat G P T, generative A I, Kafka, cloud ఏది పడితే అది అన్నిట్లో రియల్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కావాలి యమధర్మరాజా.
ఆహా, ఆహా,
మహాప్రభు, మన దగ్గర ఎవరైనా పాపులు ఉన్నారేమో చూడమంటారా
కాదు నాయన, నువ్వే చాట్ జీపీటీ ఎల్ఎల్ఎం నేర్చుకుని వాడితో వెళ్ళిపో, గొడవ వదిలిపోతుంది.
స్వామి? నాకు తలభారం పెంచుతున్నారు స్వామి.
నువ్వు ఆపు నాయన. వీడేదో కింద నుంచి వచ్చినప్పుడు ఫేక్ ఫేక్ ఎక్స్పీరియన్స్ మీద పాపం చేసేటాడు, ఇప్పుడేమో రియల్ ఎక్స్పీరియన్స్ కావాలంటున్నాడు. నాకెందుకో వీడు బాగా అమాంతంగా నాకించేటట్టున్నాడు వీడు.
అలా కాదు యమధర్మరాజా, మీకు ఎలాగో బడ్జెట్ అన్లిమిటెడ్ కదా, రియల్ ఎక్స్పీరియన్స్ వాళ్ళైతే బాగుంటుంది.
ఆహా,
మీరు భూలోకం తీసుకెళ్తే అక్కడ టెక్నాలజీ ఎలా ఉపయోగిస్తున్నారో మీకే చూపిస్తాను.
నాయనా భూలోకమా? అయ్యో బాబోయ్, అప్పుడెప్పుడో సీనియర్ ఎన్టీఆర్ గారు భూలోకం నుంచి వచ్చారు. యమ పెట్టి నిజంగానే చాలా గోల పెట్టారు నాయన. ఆయన వచ్చి వెళ్ళిపోయారా అనుకుంటే దాని తర్వాత వారి మనవలు వచ్చారు. ఆయన నా కిరీటం, నా గద, ఆఖరి సింహాసనం కూడా ఆమ్యామ్యామ్యా చేసేసారు నాయన. నాకెందుకో భూలోకం అంటే చాలా భయం. వీడేమో రెండు వారాలు సెలవు తినేస్తున్నాడు, వీడేమో రియల్ ఎక్స్పీరియన్స్ అని పీక్కు తినేస్తున్నాడు. సరే, ఏదో ఒకటి భూలోకానికి వెళ్దాం రండి.
పదండి మహాప్రభు.
చిత్రగుప్త నడు.
భూలోకం సందర్శించి చాలా రోజులైంది స్వామి. అక్కడ జరిగే విశేషాలన్నీ చూసొద్దాం స్వామి.
నీకు అన్ని గొడవలే. ఏమిటయ్యా ఈ మానవ చేతుల్లో ఏమిటా చిన్న చిన్న రాళ్ళు? ఏదో పిచ్చి వాళ్ళలా ఉన్నారు, వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఏమిటయ్యా అది?
అంతా వింతగా ఉంది స్వామి.
అవును నాయనా చిత్రగుప్త.
అవును యమధర్మరాజా, వాటిని మొబైల్ ఫోన్స్ అంటారు.
ఆహా,
భూలోకంలో పసివాళ్ళ నుంచి ముసలి వాళ్ళ దాకా అది వాడని వాళ్ళే లేరు, వాటితో చేయని పనే లేదు.
అయ్యయ్యో నాయన, ఈ మానవులందరికీ ప్రతి దానికి ఏదో ఒక విషయానికి బానిసలవడం సరిపాటి.
అవును స్వామి.
బానిసలవుతారు, తప్పులు చేస్తారు, మన దగ్గరికి వస్తారు, శిక్షించబడుతుంటారు. ఏం చేస్తాం నాయన, వారి కర్మ.
అవును స్వామి. నాగేశ్వరరావు, నాకు కొద్దిగా ఆకలిగా ఉంది స్వామి, ఏదైనా పలహారం ఇప్పించగలుగుతావా?
వీడికి ఎప్పుడు ఆకలి
గూగుల్ మ్యాప్స్లో చూస్తా, దగ్గరలో ఒక మంచి టిఫిన్ సెంటర్.
గూగుల్ మ్యాప్స్ అంటే ఏంటి స్వామి?
ఇది అందరికీ తెలిసిందే చిత్రగుప్త. ఆ, ఇక్కడ దగ్గరలో మంచి టిఫిన్ సెంటర్ ఉంది, త్వరలో క్లోజ్ చేస్తారు. వెళ్దామా యమధర్మరాజా?
నాకు కూడా ఏదో కాస్త ఆకలి వేస్తున్నది, వెళ్దాం నడు.
పదండి స్వామి.
కూర్చో.
ఆసీనులు కండి స్వామి. భోజనం బాగుంది స్వామి.
భోజనం చాలా బాగున్నది, ఆశీర్వచనం. సుఖీ భవ, సుఖీ భవ.
సుఖీ బాబు, సుఖీ బాబు.
చిత్రగుప్త ఇంకా చాలు, నడు.
పదండి మహాప్రభు.
గూగుల్ పేలో బిల్ పే చేస్తా.
గూగుల్ పేనా అంటే ఏంటి నాగేశ్వరరావు?
ఇప్పుడు నన్ను కూడా తెలియలేడు చిత్రగుప్తుల వారు. గూగుల్ పే మీకు చెప్పలేను నేను, బిల్ కట్టకపోతే మిమ్మల్ని వదిలేసి నన్ను చితక కొడతారు.
ఓ స్వామి,
చిత్రగుప్త, నీ తిండి గోల, ఈ రియల్ ఎక్స్పీరియన్స్ గోల, అసలు వచ్చిన పనికి మనం మర్చిపోతున్నావు నాయన. నీకు కావలసిన అనుకరణలేమి?
యమధర్మరాజా, యమలోకంలో జరిగే పనులు పద్ధతులు వివరణ మీరు ఇస్తే మేము ప్రాజెక్ట్ ప్లాన్ తయారు చేస్తాం.
ఆహా, చిత్రగుప్త, ఈ మానవుడికి డీటెయిల్డ్ రిక్వైర్మెంట్స్ కావాలి.
మహాప్రభు.
ఇవ్వు.
చిత్తం స్వామి, మీ మానవులు తప్పులు చేసినవన్నీ, పాపములు పుణ్యములు అన్నీ మా గరుడ పురాణంలో నిక్షిప్తమై ఉంటాయి. అంటే మీ భాషలో చెప్పాలంటే అది డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ అన్నమాట.
నాయన, మా చిత్రగుప్తుడి మనసు ఏమిటంటే, మీరు తప్పు తలంచినా తప్పు చేసినా దాంట్లో మేము వేసే శిక్షలన్నీ మా గరుడ పురాణంలో నిక్షిప్తమై ఉన్నాయి. అదే నాయన నీ డీటెయిల్డ్ రిక్వైర్మెంట్స్. అర్థమైనదా?
అద్భుతం యమధర్మరాజా, ఇంత మంచి డీటెయిల్ రిక్వైర్మెంట్స్ నా కెరీర్లోనే చూడలేదు.
అయ్యో,
ఈ రిక్వైర్మెంట్స్ తోటి మీ ఊహకి మించిన సాఫ్ట్వేర్ తయారు చేసుకొస్తాను.
ఊహకు మించింది అక్కర్లేదు నాయన, చెప్పిన పని చేస్తే చాలు, లేకపోతే బ్రహ్మాండం పగులుతుంది నాయన. అర్థమైనదా?
అలాగే యమధర్మరాజా, మీరు పర్మిషన్ రిక్వైర్మెంట్స్ ఇచ్చారు కాబట్టి భూలోకంలో ఒక సిటీని తయారు తయారు చేసుకుని ప్యాకేజ్ క్రియేట్ చేసుకుని ముందుకు వస్తారు.
చిత్రగుప్త, బయలుదేరదామా నరకమునికి?
ఆ ప్రభు చిత్తం మహాప్రభు, నా రెండు వారాల సెలవు కూడా ఉండేటట్టు చూడు స్వామి.
సార్,
నాయనా, వీడు రెండు వారాల సెలవు మాత్రం మర్చిపోవట్లేదు.
నేను వెకేషన్ మాడ్యూల్ యాడ్ చేస్తాను. Thank you.
బయలుదేరదాం చిత్రగుప్త.
ఆగండి ఆగండి స్వామి, ఏదో మర్చిపోయినట్లున్నాం స్వామి.
ఇంకేమిటి, ఏమి మర్చిపోయావు నాయనా?
మనం కూడా ఒక అరడజన్ సెల్ ఫోన్లు పట్టుకెళ్దాం స్వామి.
నాయనా, అరడజన్లు సెల్ ఫోన్లు కాదు నాయనా, డజన్ వడలు, డజన్ ఇడ్లీలు, లేకపోతే ఒక గెల అరటిపండు తీసుకెళ్ళు. అక్కడ సెల్ ఫోన్ నెట్వర్క్లు, ఏటీఎన్టీలు, వెరైజాన్లు, టీమొబైల్ ఉండవు. నడు నరకానికి.
చిత్తం స్వామి.
యమధర్మరాజా, యమలోక ఆటోమేషన్ ప్రాజెక్ట్ రెడీ అయింది, మీరు చెప్తే లాంచ్ చేయొచ్చు.
ఆహా, సరే చిత్రగుప్త, పరీక్షించుము.
చిత్తం మహాప్రభు. ఏదో ఆటోమేషన్ అంతా మన యమలోకం అంతా ఆటోమేషన్ అయిపోయినట్టుంది మహాప్రభు.
అవునా నాయనా,
టెక్నాలజీ మాయాజాలంలో కూడా మనం కూడా ఒక భాగం అయిపోయినట్టు ఉన్నాం స్వామి.
నాకు తెలియదు కానీ పరీక్షించుము.
ఆ రెండు వారాల సెలవు కూడా డిజిటల్ గానే అడగాలేమో స్వామి.
రెండు వారాల సెలవు మాత్రం తినేస్తున్నావు నాయన. ఫస్ట్ చెయ్యాల్సిన పని చెయ్యి.
చిత్తం మహాప్రభు. నాగేశ్వరరావు, ఇది ఎలా ఉపయోగించాలో చెప్పు.
పాస్వర్డ్ రెండు వారాలు సెలవు అని కొట్టండి.
ఇక్కడ కూడా రెండు వారాల సెలవు.
ఎంటర్ నెక్స్ట్ బాబాయ్ అని టైప్ చేయండి.
సిస్టమ్ అలర్ట్, సిస్టమ్ అలర్ట్. యువకుడు వయసు ముప్పై ఐదు, తప్పు ప్రొఫైల్తో డెబ్బై వయసు పాతగా వచ్చాడు.
ఏమి జరుగుతున్నది?
నాగేశ్వరరావు, ఏదో శబ్దం అయినట్టుంది, ఏదో చెయ్యి స్వామి, ఏదో చూడు, ఏదో చెయ్యి స్వామి.
ఏమి జరుగుతున్నది?
బాబాయ్, నా చేయి ఊడొచ్చేలా ఉంది, నేను ఆగండి, నేను డీబగ్ చేస్తాను.
హలో, ఏం రా మార్కస్, చిల్ అయిదామని వీకెండ్ అని బయటకు వస్తే ఇప్పుడు ఫోన్ చేసి సాఫ్ట్వేర్ అంటావు, టెస్టింగ్ అంటావు. ఏం రా తెలియదారా అసలే నాది లిమిటెడ్ మైండ్ అని. ఏదిరా ఇదంతా? కట్ అవుతుందిరా సిగ్నల్ ఏదో. ఒక్క నిమిషం ఆగు. ఏంటి ఎక్కడికి వచ్చాను నేను? ఏంటి ఇదంతా? ఏదో మాయా ప్రపంచంలా ఉంది, ఏదో వింత లోకంలా ఉంది. ఎవరు వీళ్ళంతా? ఏయ్ నాగేశ్వరరావు, ఏంట్రా ఇక్కడ ఉన్నావు?
షికాగో సుబ్బారావు, షికాగో సుబ్బారావు.
ఏంట్రా ఇదంతా? నెల రోజుల క్రితం ఫోన్ చేస్తే ఏదో పెద్ద ప్రాజెక్ట్ వచ్చింది, బాగా మిగుల్చుకునే బేరం దొరికింది అని చెప్పావు. మళ్ళీ టెస్టింగ్ చేస్తానంటే ఫోన్ ఎత్తడం మానేసావు. ఏం రా, ఏం జరుగుతుంది? సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సాఫ్ట్గా ఉందని వదిలేసి ఇక్కడ ఏమైనా పెద్ద డ్రామా కంపెనీ పెట్టావా ఏంది? ఏందిరా సెట్టింగ్ అంతా భలే ఉంది. ఎవరా ఈ పగటాసుగాళ్ళు?
ఎవడి కూష్మాండం పగిలిపోతుంది ఇప్పుడు. ఈ అర్భకుడు ఎవడు?
ఆగండి ఆగండి
చిత్రగుప్త, వీడికి వేసే సెక్షన్ వేయించి.
ఆగండి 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 ఆగండి.
స్వామి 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 స్వామి,
ఒరే, నువ్వు యమలోకం వచ్చావురా.
యమలోకమా? నేనెందుకు వచ్చాను రా? నేనేం చేశాను వచ్చాను
అది చాలా లాంగ్ స్టోరీ రా, నీకు బ్రీఫ్ బ్రీఫ్గా చెప్తాను. నేను రెండు నెలల క్రితం వచ్చాను రా. యమలోకం వస్తే యమధర్మరాజుల వారికి, చిత్రగుప్తుల వారికి యమలోక ఆధునీకరణ ఆటోమేషన్ ప్రాజెక్ట్ ప్లాన్ ప్రజెంట్ చేశాను రా.
బాగానే చేసావు.
దానికి వాళ్ళు బాగా ఇంప్రెస్ అయి నాకు ప్రాజెక్ట్ ఇచ్చారు.
అవును.
వన్ మంత్లో ఫాస్ట్గా దాన్ని కోడ్ చేసి లాంచ్ చేస్తే ఫస్ట్ నువ్వు వచ్చావు.
అంటే మళ్ళీ నువ్వు చేసిన తప్పుకి నేను బలైపోయాను అనమాట. కింద మనుషుల్ని మోసం చేయడం కాకుండా ఇక్కడ యమలోకాన్ని కూడా బురిడి కొట్టించేసావు అనమాట.
ఏమిటిది?
స్వామి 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 స్వామి, నిండా నలభై ఏళ్ళు లేవు, ఏ తప్పులు చేయలేదు స్వామి.
ఆహా,
అయినా మీరు ధర్మ పరిపాలనా విధులని, ఏ తప్పులు చేయరని, తప్పులు చేసిన వారిని అస్సలు క్షమించబోరని చిన్నప్పుడు మనబడి పాఠ్య పుస్తకాల్లో చదువుకున్నాం స్వామి.
అవును, క్షమించము. మీ అధ్యాపకులు బాగానే చెప్పారు నాయన.
కానీ ఇక్కడ తప్పు చేసింది మా అన్న నాగేశ్వరరావు. చేయించిన వారు ఇంకెవరో ఉండుంటారు స్వామి.
ఆ చిత్రగుప్త, ఏమిటి తప్పిదం?
సాఫ్ట్వేర్ అన్నాక బగ్గులు సహజమే.
ఆహా,
ఒక రకంగా చెప్పాలంటే భూలోకంలో ఇంజనీర్లు వాటిని ఫిక్స్ చేసి టెస్ట్ చేసి, ఫిక్స్ చేసి టెస్ట్ చేసి, ఫిక్స్ చేసి టెస్ట్ చేసి మొత్తం జీవితం అంతా గడిపేస్తారు.
అవునాయన, ఫిక్స్ చేసి టెస్ట్ చేసి ఫిక్స్ చేసి టెస్ట్ చేసి ఫిక్స్ చేసి టెస్ట్ చేసి బాగా తప్పులు చేస్తున్నారు నాయన, బాగా బానిసలయ్యారు నాయన. కుష్మాండం పగులుతుంది నాయన మీకు.
స్వామి స్వామి, సాఫ్ట్వేర్ అన్న తర్వాత బగ్గులు ఉంటాయి, కానీ అసలు ఆ బగ్గులు ఉన్నాయో లేదో టెస్ట్ చేస్తే కదా స్వామి.
ఆహా, అవునా నాయన?
అవన్నీ టెస్ట్ చేయకుండా ఎంతో మందిని బుల్డి కొట్టించేసినట్టు ఇక్కడ మిమ్మల్ని కూడా మోసం చేసేసినట్టు స్వామి.
కుష్మాండం పగులుతుంది నాయన ఇక్కడ.
స్వామి స్వామి, నాకు ఇక్కడ ఒక్క ఉపాయం తట్టింది స్వామి.
చెప్పు.
ఎలాగా వాడు చేసే సాఫ్ట్వేర్కి టెస్టింగ్ నేనే చేస్తాను స్వామి. ఎలాగా భూలోకంలో ఉద్యోగాలే లేవు, ఎంతో మంది నిరుద్యోగులై తిరుగుతున్నారు స్వామి.
అబ్బా, అవునా?
ఎలాగా నన్ను ఇక్కడ తీసుకొచ్చేశారు. కాబట్టి మీ ఆధునీకరణ ప్రాజెక్టులో బగ్స్ ఏమైనా ఉంటే నేను అన్నీ ఫిక్స్ చేసేసి మీకు చాలా స్మూత్ సిస్టమ్ ఉండేటట్టు చూస్తాను స్వామి.
ఆహా,
తద్వారా నాకు ఒక నాలుగు రాళ్ళు వెనకేసుకుని కిందకెళ్ళి చికాగోలో చిన్న స్థలం కొనుక్కొని చిల్లైతా స్వామి నేను.
అయ్యో, చిన్నైపోతావా? అక్కడేదో మీ అన్నయ్య పక్క గది నాయనా, కాస్త ఒక్కసారి నాయనా.
స్వామి స్వామి, నాకు రెండు రెండు ల్యాప్టాప్లు రెండు కుర్చీలు ఇస్తే మీ సాఫ్ట్వేర్ అంతా టెస్ట్ చేసి క్లీన్గా చేసి వెళ్ళిపోతా స్వామి నేను.
ఆహా, ఆ అయ్యో నాయన, మా దగ్గరికి రావడమే కానీ సులభం ఏమిటి నాయన, మళ్ళీ వెళ్ళడానికి ఉండవు నాయన. అదొక్కటే కాదు మహానుభావ, నువ్వు ధర్మ యమధర్మరాజుకి మాట ఇచ్చావు. మాట ఇచ్చినప్పుడు మాట తప్పితే కుంభీపాకాలు, క్రిమికీటకాలు, అవిస్త్రీ, రౌరవం అన్నీ ఉంటాయి నాయన.
నువ్వు చేసావుగా.
నాయన నాయనా చిత్రగుప్త, ఒక మాట విను, మీరందరూ కూడా వినండి. నాయన, సమాంతర పనులు అనగా మీ భాషలో ప్యారలల్ టెస్టింగ్. నాయన, నువ్వు రోజు చేసే పనులు చేస్తూ విన్నావా నాయన చిత్రగుప్త?
చిత్తం మహాప్రభు.
నాయన, నీవు డిజైన్ చేసిన సాఫ్ట్వేర్లో లోపం ఏమైనా రాకుండా ఉంటే కనుక ఒకటో రెండో వారం శిక్ష తగ్గిస్తాను. పోనీ అన్నీ బాగుంటే కనుక చిత్రగుప్త, నీకు రెండు వారాల సెలవు ఖాయం నాయన. అదే నీకు కనుక పొరపాటున ఒక్క బగ్గు వచ్చిందనుకో, అదే మీరు మీ భాషలో అంటారు కదా, ఏమిటి కుంభీపాకం క్యూబు, అవిస్త్రం స్క్వేర్లు అలా ఉంటాయి నాయన. అర్థమైనదా? ఏమంటావు చిత్రగుప్త?
స్వామి, ఏదో రెండు వారాలు సెలవు దొరికితే ప్రశాంతంగా మానస సరోవరం వెళ్దాం అనుకున్నాను స్వామి.
ఆహా, అవునా నాయన?
కానీ నా గగపురాణం తోక తీసుకొచ్చింది స్వామి.
ఆయన
పని భారం రెట్టింపు అయిపోయింది.
అవును, అది కరెక్టేనా ఆయన? నీకే కాదు నాయన, తలభారం నాకు వచ్చింది. మీరందరూ వినండి, మానవ మీద మానవ మీద శక్తితో ఈ పుట్టినవే ఈ చాట్ జీపీటీ, ఎల్ఎల్ఎం మరియు ఐప్యాడ్. వాటికి బానిసలైతే, మనుషులు మనుషులు విస్మరిస్తే జరిగేది ఏమిటో తెలుసా మీకు? ధర్మంతో బతికి మనుషులని మనుషులతో సరిగ్గా చూసుకుంటే కనుక నా దగ్గరికి రావాల్సిన అవసరం ఉండదు. Any doubt?
No doubt Swamiji.
So డాన్స్లు, నృత్యాలు వీటన్నిటి మధ్య ఒక చక్కటి స్కిట్ని అందించినందుకు మనబడి టీంకి ప్రత్యేక ధన్యవాదాలండి. సో మా తరపున రండి సార్, టీం అందరూ ఒకసారి రండి. సో చంద్ర గారి చేతుల మీదుగా జ్ఞాపిక పురస్కారం. Thank you so much Manabadi team. So గట్టిగా చప్పట్లండి. సో.